ఫిబ్రవరి 2వ తేదీనండి వసంత పంచమి ఆదివారం నాడు ఉదయం 9 గంటలకు భాగ్యనగరంలో ఆర్టీసీ ఎక్స్ రోడ్స్ వద్ద నారాయణగూడలో కేశవ మెమోరియల్ వద్ద ఉన్నటువంటి సర్దార్ పటేల్ హాల్లో విశేషంగా సరస్వతీ పూజ జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థుల కోసమే సరస్వతీ పూజ విద్యార్థులతో స్వయంగా నేనే చేయించి వాళ్ళందరికీ కూడా ఎవరెవరైతే వస్తారో వాళ్లకు పూజ చేసినటువంటి పెన్నులు కూడా ప్రదానం చేయడం జరుగుతుంది. విద్యార్థులందరి కోసము కూడా అక్కడ సరస్వతి పూజ చేయించడం కూడా జరుగుతుంది. ఎవరైనా అక్షరాభ్యాసం చేయించుకునే వాళ్ళు ఉంటే కూడా అక్కడికి వచ్చి అక్షరాభ్యాసం చేయించుకోవచ్చు. ఆ రోజున రిఫ్లెక్షన్ ఛానల్ వాళ్ళు ముఖ్యంగా సనాతన కాన్క్లేవ్ అని సనాతన సభ, రెండవ సనాతన సభ నిర్వహిస్తూ ఉన్నారు మన అమోఘ దేశపతి గారు. ఆ కార్యక్రమానికి నేను భాగ్యనగరానికి విచ్చేస్తూ ఉన్నాను. తప్పక అవకాశం ఉన్నవారు ఆదివారమే కాబట్టి ఉదయం 9 నుండి రాత్రి 9 వరకు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. నేను ఉదయం మాత్రమే కాసేపు అక్కడ సరస్వతి పూజలోను అలాగే ఉపన్యాసంలోనూ పాల్గొనడం జరుగుతుంది. అవకాశం ఉన్నవారు తప్పక విచ్చేయండి. ఈ యొక్క సనాతన సభను జయప్రదం చేయండి.